వందనాలండి అయ్యా.
ఆ! ఉన్నానండి.
అయ్యా నిజంగా వాక్యం అయ్యా సతీష్ కుమార్ గారు కూడా చెప్పలేపోరండి.
హ్మ్.
వాక్యం ఆయన చెప్పారు కానీ ఇంత విక్రంగా చెప్పలేదు అసలు.
హ్మ్. హ్మ్.
విడదీసి
చాలా బాగా చెప్పారు.
అయ్యో బాబాయ్ ఏం చెప్పారండి నిజంగానే.
ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది, చూపిస్తాను మీకు. మొదటి వాడు నేను పొలము కొని ఉన్నాను, కొనేసాడా? కొనడానికి వెళ్ళాలా? చెప్పేది అది మనకి కూడా అలాగే ఉంటుందట. అంటే ఇంత సిల్లీ రీజన్స్ ఉంటాయి మనం ఆలయం ఎగ్గొట్టడానికి. ఓకే, రెండో వ్యక్తి ఏం చెప్తున్నాడు చూడండి. చాలా మంది చెప్తున్నారంట, ఏక మనసుతో చెప్తున్నారంట, కారణాలు వేరట. ఇది భోజన పంక్తిలో ఆదివారం నాడు ఆలయానికి రాకుండా చెప్పే షాకులు ఇవి. ఒకటే టార్గెట్, ఆలయానికి రాకపోవడం. ఆదివారం ఎంత పవిత్రమైందో, ఆదివారం ఈ సృష్టికి అవి అతీతమైంది, ఆదివారం ఏ మనిషి నుంచి రాలేదు, ఆదివారం అనేది ఈ ప్రపంచంలో ఏ గ్రంథంలోని లేదు. కానీ దేవుని పునరుత్థాన దినం వలన మనకు ఒక ఆదివారం వచ్చింది. ఆ ఆదివారాన్ని మనం ఎగ్గొట్టేస్తున్నామండి.
నిజంగా సందేశం చాలా బాగుందండి.
ఓకే.
నిజంగా అంత సందేశం మన ఎవరు వినిపించరండి అలాగా.
చాలా బాగా చెప్పారు.
అయ్యో బాబాయ్ ఏం చెప్పారండి నిజంగానే. ఆయన ఆయన చెప్పిన తర్వాత నేను అనుకు నేను మీ చెల్లి గారితో అంటున్నాను, ఈ రోజు ఈ ఆదివారం నుంచి మొదలెట్టి ఏ రోజున మానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెర్చ్ అయితే మాత్రం నేను రెండు వారాలు మానేసానండి మొన్న.
ఆ!
కానీ నేను మానేసినందుకు నాకు వినిపించాడు అనుకుంటున్నాను భగవంతుడు. నేను బైబిల్ చదువుకున్నా నాకు కానీ చాలా ఈ బాబు రికార్డ్ బ్రేక్ అండి. ఆయన చెప్పిన మాట అయితే మాత్రం ఎవరు చెప్పరండి.
హ్మ్. అయితే ఉపవాస కూటాలు ఉపవాస కూటాలు ఒక రోజు వేద్దామంటారు ఈయన్ని.
యాదవుడు అయ్యారు అయ్యో బాబాయ్. కానీ నిజంగా సందేశం చాలా బాగుందండి.
ఓకే.
నిజంగా అంత సందేశం మన ఎవరు వినిపించరండి అలాగా.
ఓకే అండి. ఓకే అండి.
వాక్యం అన్ని పేజీలు తిరిగేసి అన్ని భావాలు ఎవరు అన్ని వాక్యంగా మాట్లాడరు చెప్పిన పదానికండి.
ఓకే.
కానీ విన్నప్పుడు నిజంగా జ్ఞానేంద్రం ఉన్నవాడు ఎవరు కూడా మానరండి ఆదివారం.
ఇంకా ఆదివారం ఇంకా దేవుని రాకడ వచ్చే వరకు వదలరు ఇంకా. ఇంకా ఆదివారం ఇంకా దేవుని రాకడ వచ్చే వరకు వదలరు ఇంకా.
నిజమండి ఆయన చెప్పింది మాట తప్ప సతీష్ కుమార్ గారు చెప్పారు కానీ ఇలా ఉండదండి, ఇలా కూడా లేదు.
ఆ!
అది అది కూడా డేట్ కూడా చెప్తాను, ఆ డేట్ని చెప్పారు కానీ అసలు లేదు, అది లేదండి.
అదే. హ్మ్.
ఆయన హైదరాబాద్ లో అంత టీవీలో చూపించిన కానీ నిజంగా ఇదే మరి వీడియో చూపిస్తే
హ్మ్.
మతిపోతాయండి జనాలకి.
హ్మ్.
అయినా ఉన్న మాత్రమే చెప్పాడు, లేనిది ఏం చెప్పలేదు.
మరి ఒకడు నేను ఐదు జతలు కొనాలి, సంతకెళ్తే నాకు పలానా గేదె కొనుక్కుందామని ఉందండి అంటున్నాడా? ఆల్రెడీ is purchased, కొనేసాడట. కానీ ఆదివారం నాడే వెళ్ళి చూడాలట, భోజనం ఎగ్గొట్టేసి ఆలయానికి రాకుండానే. అదేనా ఉంది? వాటిని పరీక్షించుటకు వెళ్ళుచున్నాను ఆదివారం నాడే, సారీ నేను రాలేను అంటే నేనేదైనా ఆదివారం నాడు రావాలని చెప్పేస్తున్నాను అనుకుంటున్నారేమో. దేవుడు ఆల్రెడీ మన అందరి గురించి తెలించి అనంత జ్ఞానైన దేవుడు ఇప్పుడే లిఖిత చేయబడ్డాడు.
అయినా ఉన్న మాత్రమే చెప్పాడు, లేనిది ఏం చెప్పలేదు,
అస్సలు బయట ఎక్కడ లేని చెప్పలేదు కదండి.
అసలు లేదండి అది. అయినా ఉన్న మాత్రమే చెప్పాడు, లేనిది ఏం చెప్పలేదు,
అస్సలు బయట ఎక్కడ లేని చెప్పలేదు కదండి.
అసలు లేదండి అది.
ఆయన ఒక ఒత్తులు పుల్లించి ఏం చెప్పలేదండి ఆయన, దాంట్లో ఉన్న అక్షరం చూపించే చెప్పాడు.
అవును. అవును.
అదండి బైబిల్ చాలా ఆనందం చెప్పారు. భలే ఆయన తీసుకొచ్చారండి అయ్యగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇవాళ.
అదే ఉపవాస కూటాలు ఒక రోజు వేద్దాం.
వేద్దామండి అయ్యగారు.
అలాగే.
నిజంగా మంచి సందేశం వినిపించారు, గొప్ప సందేశం.
ఉమ్. అవును. చాలా thanks అండి.
అలాగే అండి.
ఎందుకంటే ప్రతి వారం మనం చెప్తుంటాం, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలాంటి వాళ్ళతో చెప్పితే.
అది మనం చెప్పింది అన్న ఎలా ఉంటదంటే అయ్యగారు ఏదో చెప్తున్నారు అన్న టైప్లో ఉంటది కానండి, ఇవాళ ఆయన చెప్పింది అలా లేదండి.
ఉమ్, ఉమ్,
గోమి గోమి కొట్టినట్టుంది ఇవాళ మనుషులకి.
ఉమ్, స్తోత్రం.
అందుకే ఎవరు కూడా ఎవరు కూడా మాటలు నేర్చుకోవాలి చూడండి.
అవును.
నిద్ర కదా కానీ కునుబాటు పడతా కానీ ఎవరికి లేదు.
ఉమ్,
గోమి కొట్టినట్టుంది ఇవాళ మనుషులకి.
ఉమ్,
ఎవరు కూడా మాటలు నేర్చుకోవాలి చూడండి.
అవును.
నిద్ర కదా కానీ కునుబాటు పడతా కానీ ఎవరికి లేదు.
ఉమ్, అవునవును.
విన్నారండి ఇవాళ పదం ఆయన చెప్పిన సందేశం అంతాను నిజంగా అంత రిఫరెంట్ గా చెప్పారండి, చాలా గొప్పగా చెప్పారండి.
స్తోత్రం. ఓకే ఓకే. స్తోత్రం. దేవునికే మహిమ కలుగును గాక.
అన్ని పేజీ అన్ని పేజీలు తిరిగేశారంటే ఆది కాండం కాడి బట్టి మొత్తం ఇబ్రాహిం దాకా తిరిగేసాడంటే బైబిల్ అంతా తిరిగి ఒక గంటలో తిరిగేసారండి ఆయన.
ఉమ్, అవునండి అవునండి అవునండి.
అది మెయిన్ చెప్పు మన అర్థం.
మొ- మొన్న పగలు చెప్పారండి నాకు, బాగా మీకులాగే నచ్చితే నైట్ కూడా రావాలని చెప్పాను.
కానీ చాలా బాగా బాగా చెప్పారండి నిజంగా.
ఓకే.
నేను కూడానండి మళ్ళీ మధ్యలో ఎప్పుడు తీసుకొద్దామని,
ఉమ్, అలాగండి అలాగే.
ఈ మధ్యలో ఎప్పుడన్నా కొంత నేను టైం చూడండి ఒకసారి తీసుకొద్దామండి అయ్యారు.
అలాగే అలాగే.
నిజంగా సందేశం కానీ
అదే అడుగుపూడిలో కూడా ఇప్పిందామండి ఈ సందేశం.
సందేశం చెప్పినా వీళ్ళకి ఏదోలా ఉంటది, కానీ ఆయన మొత్తం అంతా ఎలా తిరిగేసాడండి ఆయన వీళ్ళ చేత మొత్తం బైబిల్ అంతా
ఉమ్, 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 ఉమ్. ఓకే అండి ఓకే అండి.
ఎప్పుడన్నా నీ సహోదరుణ్ణి రాలేదేంట్రా మన ఆదివారం నాడు ఆ చర్చి మానేస్తే ఎలాగరా, అలా మానకూడదు కదని ఈ పదాన్ని ఎప్పుడన్నా ఉపయోగించగలరా మీరు? Very good, thank you sir మీరు అన్నందుకు. కానీ ఈ పదాన్ని ఉపయోగించే ముందు నువ్వు ఎప్పుడన్నా మానేసుంటే ఆ చెప్పావులే మొన్న వచ్చాడు నువ్వు అంటాడా? అంటాడా? కానీ అది నీకుందా? ఎనిబడి? ఎందుకు చర్చికి రాలేదు? చర్చి మానవచ్చా నువ్వు? చర్చి మానకూడదు తెలుసా? ఇక ఈ పాత నిబంధన ఆజ్ఞలు విన్న తర్వాత కొత్త నిబంధనలో ఆజ్ఞలు చూసిన తర్వాత చాప కింద నీరులాగా మనకు మన మీదకి వస్తున్న శాపగ్రస్తమైన మాటలు విన్న తర్వాత ఇంకెప్పుడు మానడానికి లేదు. కానీ నువ్వెందుకు రాలేదు మొన్న ఆదివారం అని నువ్వు అడగడానికి are you right? లేదు, ఎందుకంటే మనం కూడా మానేసాం.
బైబిల్ అంతా తిరిగేసారండి ఇవాళ ఆయన మహానుభావుడు.
ఆ,
నిజంగా భగవంతుడు ఆయన ఇంకా చాలా బాగా ఉజ్జలాలండి. నిజంగా
ఓకే ఓకే.
చెప్పండి మన ప్రభు.
ఉంటాయి. పదో అధ్యాయం అందరూ ఒకసారి చదవండి.
అందరూ ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం.
ఇలాగా పగలు వారి దేవుడు ఇచ్చినటువంటి వృత్తిని ల్యాబ్ టెక్నీషియన్ నడిపిస్తూ ఎన్నో సంఘాలకి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారిని లేపాడు. చెప్పలు కొడదాం అందరూ ఒకసారి గట్టిగా. ఇలాంటి దైవజనులు ఈనాడు చివరి దినాల్లో సంఘాలకి అవసరం. అందుకే దేవుడు వారికి నేను ఒక అవార్డుని ఇచ్చాను. ఏంటంటే ఈ చివరి దినాల్లో హెచ్చరిక పుత్రులు. అదే నేనే గట్టిగా స్ట్రాంగ్గా చెప్పానంటే చచ్చిపోతారంట ఆదివారం రాకపోతే. ఆయనకి రాకపోతే పది రూపాయలు లాస్ వచ్చేస్తుందేమోనండి. ఇలాంటి విమర్శలు ఎన్నో ఉంటాయి. దేవుడు అద్భుతమనంటే మొన్న మార్నింగ్ సెక్షన్లో మాట్లాడారు. తప్పనిసరిగా నైట్ సెక్షన్లో కూడా ఈ సందేశాన్ని మీరు ఇవ్వాలని ఆహ్వానించాను. ఇంచుమించు గత ముప్పై ఏళ్ళ నుంచి కాకినాడ పట్టణంలో ఏ ఒక్క ల్యాబ్ టెక్నీషియన్ లేనప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నవారు. మరి అలాంటి ఒక దైవజనులే వచ్చి బైబిల్ పట్టుకుని ఇలా తెలిసి ఏదో ఉపమానాలు రెండు కథలు చెప్పేసి వెళ్ళిపోతారు. వారి పైలు చూసినప్పుడు ఒక ఆశ్చర్యం వేసుకొచ్చింది. దేవుడు ఎంతో ఒక గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు వారికి భారాన్ని ఇచ్చారు. ఇక్కడే కాదు, ఇంకా అనేకమైన సంఘాలలో ఇలాంటి హెచ్చరిక పుత్రులుగా దేవుడు వారు వాడుకునుగాక. ఈ సమయంలో మన సత్యారావు గారు ఒక అద్భుతమైన సంగీతాన్ని అందిస్తుండగా హృదయపూర్వకమైన కానుకను మనము.